ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, వినిన మాటలకు భయపడవద్దు. యెషయా గ్రంథం ముప్పది ఏడవ అధ్యాయము ఆరో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఎన్నో భయములతో, ఎన్నో టెన్షన్స్తో, ఎంతో ఆందోళనతో, నిద్రలేని పరిస్థితులతో రాత్రి నిద్రించి నూతన ఉదయాన్ని దేవుడు మనకు అనుగ్రహించి మనల్నందరినీ సజీవులుగా ఉంచినందుకు దేవునికి హృదయపూర్వకముగా కృతజ్ఞతలను చెల్లించవలసిన వారమై ఉంటున్నాం. ప్రియులారా, ఈరోజు ఎలా ఉంటుందో అనే ఆందోళన ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు కలిగి ఉండి ఉండవచ్చును. ఏ పరిస్థితి ఏ విధముగా ఉన్నా ఎంత మాత్రము భయపడకండి. దేవుని చేతులకు మీ ప్రతి పరిస్థితిని అప్పగించండి. మీ యొక్క ప్రతి బాధను ఆయన చేతులకు అప్పగించి దేవుని వాక్యాన్ని ఎత్తి పట్టుకొని ప్రార్థించండి. దేవుని సన్నిధి, దేవుని సహాయము మీకు తోడుగా ఉంటుంది. అదే విధముగా మీ యొక్క ప్రతి సమస్యను, మీ యొక్క ప్రతి బాధను కామెంట్స్ రూపంలో నాతో పంచుకోండి. మీ యొక్క ప్రతి సమస్యను నేను ప్రతిరోజు చదువుతున్నాను. మీరు ఎదుర్కొంటున్న ప్రతి వేదనను గూర్చి నేను ప్రభు చేతులకు ప్రతిదినము మిమ్మల్ని అప్పగిస్తూ మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఏది ఓడిపోయినా ప్రార్థన ఓడిపోదు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా ప్రార్థించండి. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏది ఓడిపోయినా ప్రార్థన ఓడిపోదు. ప్రార్థించేవారు తప్పక విజయము పొందుకుంటారు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ప్రతిదినము నిరీక్షణ కలిగి విశ్వాసముతో ప్రార్థించండి. దేవుడు తప్పక మీ జీవితంలో గొప్ప విజయాలను మీకు అనుగ్రహించబోతున్నాడు. ప్రియులారా, వినిన మాటలకు భయపడవద్దు అని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. ప్రియులారా, ప్రతిరోజు అనేకమైన మాటలు మనము వింటూ ఉంటాము, అనేక మందితో మాట్లాడుతూ ఉంటాము. మన జీవితాన్ని చూసిన వారు మనతో మాట్లాడుతారు, మన సమస్యలు చూసిన వారు మనతో మాట్లాడుతారు. మనము డాక్టర్ దగ్గరికి వెళితే డాక్టర్ అనేకమైన మాటలు మనకు చెప్తారు.
కాలేజీకి వెళితే ఫ్రెండ్స్ అనేక మంది మాటలు మనతో మాట్లాడతారు, టీచర్స్ మాట్లాడతారు, లెక్చరర్స్ మాట్లాడతారు. మన సొంత కుటుంబంలోనే మన బంధువులే, మనవారే అనేకమైన మాటలు మనతో మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలలో అనేకమైన మాటలు మనకు బాధను కలిగించి ఉండి ఉండవచ్చును. కొన్ని మాటలు మనకు భయాన్ని కలిగిస్తాయి, కొన్ని మాటలు మనకు నిరుత్సాహము కలిగిస్తాయి, కొన్ని మాటలు ఇక బ్రతకడము ఎందుకు అనే విధముగా కత్తిపోటులా ఉంటాయి. ఈ విధముగా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ జీవిత ప్రయాణములో అనేకమైన మాటలతో మీరు భయపడుతున్నారేమో, అనేకమైన మాటలు మిమ్మల్ని బాధకు గురి చేస్తున్నాయేమో. అందుకే దేవుడు ఈరోజు మీకు తెలియజేస్తున్నాడు, మీరు వినిన మాటలకు ఎంత మాత్రము కూడా భయపడవద్దు. నేను మీతో మాట్లాడుతున్న మాటను, నేనిస్తున్న వాగ్దానాన్ని మీరు గట్టిగా పట్టుకోండి, దానిని విశ్వసించండి, ఆ మాట ప్రకారము నడవండి. మీ జీవితంలో నేను ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తాను కాబట్టి ఇక దేని విషయము కూడా పట్టించుకోవద్దని దేవుడు ఈ నూతన దినములో మీకు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, హిజ్కియాకు కొన్ని మాటలు వినబడ్డాయి. కొంతమంది హిజ్కియాతో మాట్లాడుతున్నారు, మీ దేవుడైన యెహోవా నిన్ను రక్షించగలుగుతాడా అని. ఈ విధముగా భయపెట్టే మాటలు హిజ్కియాకు వినబడుతున్నప్పుడు ప్రియులారా, యెషయా ప్రవక్త హిజ్కియాకు చెప్తున్నాడు, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు వింటున్న మాటలకు భయపడవద్దు. ఎంత గొప్ప వ్యక్తులు మీతో మాట్లాడుతున్నా అవేమి కూడా మీరు పట్టించుకోవద్దు. ఎందుకంటే మనము నమ్మిన ప్రభు వాటన్నిటినీ మార్చగలిగిన శక్తి కలిగిన వాడు. ఆ మాటలన్నీ కూడా మీ జీవితంలో జరగకుండా వాటిని అణిచివేసే శక్తి ప్రభుకి ఉంది. కాబట్టి మీకు వ్యతిరేకముగా వచ్చే వాటిని పట్టించుకోవద్దని, ప్రభుకి ఉంది కాబట్టి వాటిని పట్టించుకోవద్దని యెషయా ప్రవక్త తెలియజేస్తున్నాడు. నిజమే ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వింటున్న మీ జీవితంలో కూడా ఈ విధముగానే మిమ్మల్ని భయపెట్టే మాటలు అనేక మంది మీతో మాట్లాడుతున్నారా? మిమ్మల్ని కృంగదీసే మాటలు మాట్లాడుతున్నారా? నేను నిరుత్సాహపరచకయు నీ జీవితము ఇంతే, ఇలానే ఉంటుంది, నీ బ్రతుకులో దేవుడు నీకే కార్యము చేయడు, దేవుడు నిన్ను విడిపించలేడు, ఆయనను నమ్ముకున్నావు, కానీ నీ జీవితంలో ఏమి జరిగింది అని ఈ విధముగా నీతో మాట్లాడుతూ ఉంటే కూడా నువ్వు భయపడవద్దు. ప్రియ సహోదరి సహోదరులారా, నీవు ఏమి చేయలేవు అని అంటున్నారా? అయినా భయపడవద్దు. నేను చేయలేను నిజమే, కానీ నా ప్రభు నాతో చేయించగలడని ఎదిరించండి. సాతాను యొక్క మాటలను మీ నోటితో పలకకండి. సాతానుతో మీరు చెప్పండి, నా ప్రభు నాకన్నా గొప్పవాడు, నా సమస్య కంటే గొప్పవాడు, ఆయన నాతో ఏదైనా చేయించగలడు అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసపు మాటలు పలకండి. మీరేది పలుకుతున్నారో అదే మీ జీవితంలో దేవుడు నెరవేరుస్తాడు. గమనించండి, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే యేసు క్రీస్తు ప్రభువారు ఇంకా మాట్లాడుతూ ఉండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి ఒకడు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, బోధకుని ఇక శ్రమ పెట్టవద్దని అతనితో చెప్పెను. యేసు ఆ మాట విని, భయపడవద్దు, నమ్మిక మాత్రముంచుము అని అతనితో చెప్పెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, సమాజ మందిరపు అధికారి తన కుమార్తె చనిపోయేటట్లుగా ఉంది, బ్రతికించండి అని యేసు క్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చాడు. అయితే యేసు ప్రభు వారు ఇంకా వారి ఇంటికి వెళ్లకుండానే వారి ఇంటి దగ్గర నుండి కొంతమంది వ్యక్తులు వచ్చి, ఈయన కుమార్తె చనిపోయింది, ఇక యేసు ప్రభు వారితో నీకు పని లేదు, ఆయన నీక బ్రతిమాలొద్దు, చనిపోయిన తర్వాత ఆయన కూడా ఏమి చేయలేరని వారు భయపెట్టే మాటలు ఆ అధికారితో చెప్పినప్పుడు యేసు క్రీస్తు ప్రభువారు ఆ సమాజ మందిరపు అధికారితో చెప్తున్నాడు, వారి మాటలకు భయపడవద్దు, నమ్మిక మాత్రమే ఉంచు, చనిపోయిన మృతులను సజీవులనుగా చేసే శక్తి నాకు ఉంది కాబట్టి నమ్మికతో ఉండు, నీ విశ్వాసాన్ని వదిలిపెట్టకు, ఈ నమ్మికను విడిచిపెట్టొద్దు. ఏ నమ్మికతో నా దగ్గరికి వచ్చావో అదే నమ్మికను కొనసాగించు. మరణించిందా బ్రతికుందా ఏమైందో అదేది కూడా నువ్వు ఆలోచించొద్దు, ఒకటి మాత్రము ఆలోచించు, మృతులను సజీవులనుగా చేసే ప్రభు దగ్గర నేనున్నాను, ఆయన ఏదైనా మార్చగలడు అని నమ్మిక మాత్రమే ఉంచని ప్రభు ఆ సమాజ మందిరపు అధికారితో చెప్పినప్పుడు ఆ యొక్క అధికారి ప్రభు చెప్పినట్లుగానే నమ్మిక మాత్రమే ఉంచాడు. నా కుమార్తె చనిపోయిందని ఏడవడము లేదు, భయపడడం లేదు, పరిగెత్తుకుని కుమార్తె దగ్గరికి వెళ్ళిపోలేదు. వారు ఎంతగా చెప్పినా వారి మాట విని వారి వెనుక వెళ్ళిపోలేదు. కానీ ప్రభు ఏది చెప్పాడో అది నమ్మి కుమార్తె చనిపోయిందని చెప్పినా నేను మనుషుల మాటలు పట్టించుకొను, వారు నా సొంత వారైనా అది సత్యమే అయినా, నా కుమార్తె చనిపోవడము నిజమే అయినా నేను అది పట్టించుకోను, నా ప్రభు మాటే నాకు ముఖ్యము, నా ప్రభు ఏది చెప్పాడో అదే నమ్ముతున్నాను, అదే నేను చూస్తున్నాను, అదే నేను విశ్వసిస్తున్నాను అని అదే విశ్వాసముతో ఆ అధికారి ఉన్నాడు. దేవుని గ్రంథము సెలవిస్తుంది కదా, విశ్వాసము అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది అని నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని ఈ విధముగా ఆయనకు తన కుమార్తె చనిపోయిందని చెప్పిన ఆయన మాత్రము తన కుమార్తె బ్రతికి ఉన్నట్లుగానే చూస్తున్నాడు. చనిపోయినది నిజమే, బ్రతికి లేదు అయినప్పటికీ కూడా ఆయన చూసింది ఏమిటంటే తన కుమార్తె బ్రతికి ఉంది అని అదృశ్యమైన దాన్ని చూశాడు. అది ఉన్నదని నమ్మాడు. అందువల్లే ఆ అధికారి తన జీవితంలో అద్భుతాన్ని ఆయన చూశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభువారు ఆయన ఇంటికి వెళ్ళాడు. అందరూ కూడా రొమ్ము కొట్టుకొని ఏడుస్తున్నారు, ఎంతగానో ప్రలాపిస్తూ ఉన్నారు. అప్పుడు యేసు ప్రభు వారిని ఏడవవద్దు, ఆమె నిద్రించున్నదే గాని చనిపోలేదు అని చెప్పి ఆ కుమార్తెను ముట్టి స్వస్థపరిచారు. వెంటనే ఆమె బ్రతికింది, అద్భుతకరమైన జీవాన్ని పొందుకుంది. నిజమే ప్రియ సహోదరి సహోదరులారా, మనుషులు అనేకమైనవి నీ జీవితంలో చెప్తూ ఉండొచ్చు, డాక్టర్స్ అనేకమైనవి నీ జీవితంలో చెప్తూ ఉండొచ్చు, నీ బంధువులు అనేకమైన మాటలు నీతో మాట్లాడుతూ ఉండవచ్చు, నీకు విద్యాభ్యాసాన్ని చెప్పే టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ కూడా అనేకమైన మాటలు మీతో మాట్లాడుతూ ఉండవచ్చు. అనేకమైన నోటి మాటలతో ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నొప్పింపబడుతూ ఉన్నావేమో. అయితే ఆ నొప్పి ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీకు తగలకుండా దేవుడు చేయబోతున్నాడు. మనుషుల మాటలు నిన్ను కృంగదీస్తూ భయపరుస్తున్నాయేమో, మాటలతో నిన్ను నిందిస్తున్నారేమో, నీవు చేయని తప్పుకు నిన్ను బాధిస్తూ ఉన్నారేమో. ఇక జరగదు, నీ జీవితంలో ఇక లాభము లేదు, ఇక నీవు చేయలేవు, ఇక నీ వల్ల కాదు, నీకు జ్ఞానము లేదు, నువ్వు ఫెయిల్ అయిపోతావు, నువ్వు సాధించలేవు, నీ ఉద్యోగ విషయములో అయినా నీ వ్యాపార విషయములోనైనా ఏ విషయములో అయినా కూడా నువ్వు సాధించలేవు, నువ్వు చేయలేవు, నీకు అసాధ్యము ఇది అని నిన్ను ఒకవేళ బాధిస్తున్నారేమో. ప్రియ సహోదరి సహోదరుడా, శాపకరమైన మాటలు నిన్ను బాధిస్తూ ఉన్నాయేమో. అయితే శాపాన్ని దేవుడి రోజు ఆశీర్వాదముగా మార్చబోతున్నాడు.
నిందకు రెట్టింపుగా ఘనతను దేవుడు నీకు ఈరోజు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఎవరి మాటలకు కూడా భయపడవద్దు. నీకు వినబడుతున్న ప్రతి మాటను గురించి ప్రభు సన్నిధిలో ప్రార్థించు, దేవునికి అప్పగించు. దేవుడు ఆ మాటలన్నిటినీ కొట్టివేసి దానికి వ్యతిరేకముగా ఈరోజు ఈ వాక్యము వినిచిన నీ జీవితంలో అద్భుతాలు చేయబోతున్నాడు. ఏ మనిషి మాట కూడా నీ జీవితంలో జరగదు. దేవుని మాట మాత్రమే నీ జీవితంలో జరుగుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ సహోదరి సహోదరుడా, మనుషుల మాటలు నా జీవితంలో జరుగుతాయేమో అని భయపడవద్దు. వారు నన్ను ఈ విధముగా అన్నారు కదా, నా జీవితము నిజముగానే ఆ విధముగానే ఉంది కదా అని వారి మాటలు నమ్మొద్దు. దేవుడిస్తున్న వాగ్దానాన్ని ఒక్కటే గట్టిగా పట్టుకోండి. మీరు వినిన మాటలు, వింటున్న మాటలు ఏవి కూడా మీరు పట్టించుకోవద్దు. నా జీవితము అలానే ఉంది, మీరందరూ అంటున్న మాటలు కరెక్టే అని నువ్వు నమ్మినట్లయితే నువ్వేది నమ్ముతావో అదే నీ జీవితంలో జరుగుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనుషుల మాటలు నమ్మవద్దు. వారి మాటలు ఎప్పుడు కూడా నీ జీవితంలో నెరవేరవు. మీరు వినిన మాటలకు ఎంత మాత్రము భయపడవద్దు, వాటిని పట్టించుకోవద్దు. వాటికి వ్యతిరేకమైన కార్యాలు నీ జీవితంలో నేను చేయబోతున్నానని దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు అందరము కూడా దేవుని వైపు మన చేతులెత్తి, తండ్రి, ఇంతవరకు నేను వింటున్న మాటలకు భయపడుతున్నానయ్యా, నా కుటుంబ సభ్యుల మాటలకు నేను భయపడుతున్నాను, నా స్నేహితుల మాటలకు నేను భయపడుతున్నాను, నా బంధువుల మాటలకు నేను భయపడుతున్నాను, వైద్యుల మాటలకు నేను భయపడుతున్నాను, ఉపాధ్యాయుల మాటలకు నేను భయపడుతున్నాను. కానీ ఇదిగో ఈ క్షణము నుండి భయపడను తండ్రి, ఎందుకంటే మీరు వాగ్దానము చేశారు కదా, మీరు వినిన మాటలకు ఎంత మాత్రము భయపడొద్దని. ఇది మొదలుకొని నీకు మాత్రమే నేను భయపడతానయ్యా, నీ మాటలు మాత్రమే నేను తీసుకుంటాను తండ్రి, నీ మాట నేను నమ్ముతాను. ఈ లోకంలో ఏ మాటలు కూడా నమ్మకుండా, ఏ మాటలు కూడా పట్టించుకోకుండా నాకు నీ శక్తిని అనుగ్రహించండి తండ్రి అనందరము కూడా దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీకు అనుకూలమైతే, వీలైతే ఒక్క నిమిషము నాతో మోకరిస్తారా? పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ ఉచితమైన కృపను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరి ఒక నూతన దినము మీ వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి అయ్యా మమ్మల్ని బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, ఈరోజు మీరు మాతో మాట్లాడిన మాట, మీరు వింటున్న మాటలు ఏవి పట్టించుకోవద్దని తండ్రి మీరిచ్చిన వాగ్దానానికి కృతజ్ఞతలయ్యా. అవును తండ్రి, మాకు వినిపిస్తున్న ప్రతి మాటకు మేము భయపడుతూనే ఉన్నాం. వింటున్న ప్రతి మాట మాకు ఆందోళన కలిగిస్తూనే ఉంది. అయితే ఈ రోజు నుండి ఇక ఏ మాటలకు మేము భయపడము. నీ మాట ప్రకారముగా జీవిస్తాము తండ్రి. నీకిష్టమైన మార్గములో నడుస్తాం. నీ చిత్త ప్రకారముగానే మేము నడుస్తాం తండ్రి. ఇదిగో మా జీవితాలు ఈరోజు నీకు సమర్పించుకుంటున్నాం. మా ఆత్మీయ కుటుంబం అంతటినీ నీ చేతుల్లో పెడుతున్నాను తండ్రి. ఎంతమంది ఈ విధముగా ప్రార్థిస్తున్నారో ప్రతి ఒక్కరికి మీరు తోడుగా ఉండండి. ప్రతి ఒక్కరిని మీరు లేవనెత్తండి అయ్యా. ఇంతవరకు భయపడుతున్న ప్రతి మాటను కొట్టివేయండి. వారి యొక్క భయానికి కారణమైన ప్రతి విధమైన సమస్య నుండి విడిపించండి. భయ కారణము లేని చోట భయపెడుతున్న చీకటి శక్తులను అణిచివేయండి. దురాత్మ శక్తులను అణిచివేయండి. రోగపు శక్తులను అణిచివేయండి. ఆర్థిక సమస్యలను అణిచివేయండి. పాపపు బంధకాలను అణిచివేయండి. వ్యసనాలను అణిచివేయండి. ఉద్యోగ సమస్యలను అణిచివేయండి. వ్యాపార సమస్యలను అణిచివేయండి. అయ్యా, ప్రతి నిందను ఆశీర్వాదకరముగా మా జీవితంలో మీరు మార్చబోతున్నందుకు మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. దేవా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కల్పించము. ప్రాముఖ్యంగా నా తండ్రి, సంతోష సమాధానాలు లేని కుటుంబాలతో మీరు మాట్లాడి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రత్యేకముగా నీ పాద సన్నిధిలో గోజాడుతున్నాం. దేవా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ప్రతిదినము బిడ్డలు వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారికున్న ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, వారి ప్రతి సమస్యకు సమాధానము దయచేయమని వేడుకొనుచున్నాం. వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేయమని వేడుకొనుచున్నాం. నా తండ్రి, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తున్నారో అయ్యా, వారి ప్రార్థన విజ్ఞాపనలన్నిటినీ మీరు ఆలకించి ప్రతి దానికి జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.